ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న Tirupati నగరంలో మతం పేరిట ఉన్మాదుల చేష్టలు పేట్రేగిపోతున్నాయని, వీరి తప్పుడు చేష్టలను అడ్డుకునేందుకు, ప్రజలను చైతన్యపరచేందుకు డిసెంబర్ 29న Tirupati లోని అంబేద్కర్ భవన్లో సదస్సు నిర్వహిస్తున్నామని రాజ్యాంగ పరిరక్షణ వేదిక కన్వీనర్ పి అంజయ్య తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో సభ్యులతో కలిసి ఆయన వివరాలు వెల్లడించారు.
అంటే డైరెక్ట్ ఒక ప్రొఫెసర్ని, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పాఠాలు చెప్పేటువంటి ఒక ప్రొఫెసర్ పైనే ఛాంబర్లోకి వెళ్ళి కొట్టి ఆయన కారు ధ్వంసం చేసినటువంటి సంఘటన యావత్ రాష్ట్రమే అది సంచలనంగా ఉన్నింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళ పైన కేసు పెట్టడం కానీ అరెస్ట్ చేయడం కానీ జరగలేదు. మేమేమంటామంటే, మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు హిందుత్వాన్ని, హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వారికి వారి విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం అది. వారి వారి ఇష్టమైనటువంటి మతంలో ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు, సభలు పెట్టుకోవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు. కానీ అట్లా కాదు, మేము కాషాయ వేసుకున్న వాళ్ళమే హిందువులు, మిగతా హిందువులు కాదన్న ధోరణిలో ఈరోజు వాళ్ళ వ్యవహార శైలి కనబడతా ఉంది. దానికి Tirupati లాంటి ప్రపంచంలోనే ఒక పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి మన Tirupati నగరం, అనేక కులాలు మతాలు లక్షలాది మంది వచ్చేటువంటి ఈ ప్రాంతంలో ఇట్లాంటి అలజడులకు అవకాశం లేకుండా మన రాజ్యాంగం ఏమైతే చెప్పిందో మొదటి పీఠికలోనే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, మన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకునేటప్పుడు, రాజ్యాంగ పరిధిలో మన జీవనం సాగించేటప్పుడు, వృత్తులు కొనసాగిస్తున్నప్పుడు రాజ్యాంగాన్ని ఎవరు ఉల్లంఘించడానికి వీల్లేదు. ఎవరైనా కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ దాడులకు పూనుకొని ఈరోజు మరి భయభ్రాంతులు చేసేటువంటి ఒక సంస్కృతిని Tirupati లోకి తీసుకురావడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.